Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
నేను వెంకటేశ్వర రెడ్డి, డీజీఎం BSNL Mahabubnagar. మా BSNL సంస్థ మనుగడంగా మా ప్రోడక్ట్స్ కానీ మా ఇమేజ్ కానీ ఇంకా పెంచుకోవాలనే సంకల్పంతో సో ఈ మార్చి ర్యాలీ అనేది ఈ పూట నిర్వహించడం జరిగింది. సో మేము పెద్ద కాంపిటీ కాంపిటీటర్గానే ఉంటాం. BSNL అనేది గవర్నమెంట్ ఆర్గనైజేషను. సో అదర్ టీఎస్ఓతో కంపేర్ చేస్తే మేము కాంపిటేటివ్గానే రన్ చేస్తూ ముందు కొనసాగాలనే సంకల్పంతో ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. Thank you.
గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎట్లుంది BSNL?
BSNL day to day దిన దినదినాభివృద్ధి చెందుతుంది ఇప్పుడు గతంతో పోల్చుకుంటే. సో ఇంకా ముందు కొనసాగే దశ మలుతుంది. ఏంటంటే ఇప్పుడు ఫోర్ జీ నెట్వర్క్ ఫుల్ ఫ్లెడ్జ్గా లాంచ్ త్వరలోనే లాంచ్ కాబోతుంది. సో భారత్ ఫైబర్ ఎఫ్టిహెచ్ ఇంటింటికి ఫైబర్ నెట్వర్క్ కూడా విత్ చీపర్ ప్లాన్తో ఓటీటీ నెట్వర్క్ సహా మేము ఇవ్వ ఇవ్వబోతున్నాం. కనుక ఇదే కాకుండా ఎంటర్ప్రైజ్ కస్టమర్లు కూడా వాళ్ళు కూడా కావాల్సిన సర్క్యూట్స్ ఇస్తూ మా మనుగడను కొనసాగిస్తున్నాం. సో ఫ్యూచర్ కూడా బాగా ఇంప్రూవ్ వృద్ధి చెందుతుందని ఆశిస్తూ మీ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలు తెలుపుతూ
అయితే ఇక్కడ సేల్స్ రిప్రజెంటేటివ్లను కూడా పెంచాల్సిన అవసరం ఉంది.
ఛానల్ పార్ట్నర్సు, డిఎస్ఎస్, టిప్స్, ఫ్రాంచైజెస్ అందరూ కూడా బిఎస్ఎన్ఎల్కు బాగా విరివిరి వస్తున్నారు, చేయడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళు కూడా మేము ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ సంఖ్యను పె పెంచబోతున్నాం ఇంకా.
పేరు అక్బర్ హుసేన్ అండి. నేను మహబూబ్నగర్ బిఎస్ఎన్ఎల్లో మేనేజర్ సేల్స్ అండ్ మార్కెటింగ్గా పనిచేస్తున్నానండి. ఈరోజు BSNL products and services గురించి అవగాహన పెంచడానికి ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది.
కేవలం BSNL అవగాహన కాదు, BSNL మనుగడ భారతదేశానికి ఎంత అవసరమో అది కూడా జనాల్లోకి ఒక అవగాహన తీసుకురావడానికి ఈ ర్యాలీ చేస్తున్నామండి. గత నెలలో మనం చూసినట్టయితే అన్ని ప్రైవేట్ ఆపరేటర్స్ ఉన్నట్టుండి ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై శాతం వరకు రేట్లు పెంచేస్తున్నారు. కానీ BSNL మాత్రం ఒక పైసా కూడా పెంచకుండా తన సర్వీసెస్ని కొనసాగుతూ ఉందండి. సో ఇలాంటి కాంపిటేటివ్ ఈరోజు టెలికమ్యూనికేషన్ అనేది ఒక నిత్యావసరంగా మారిపోయింది. ఈ నిత్యావసరమైన సర్వీస్ని అతి తక్కువ ధరలో ప్రజల్లోకి అందుబాటులో ఉండాలంటే ప్రభుత్వ రంగ సంస్థ అయిన BSNL మనుగడ ఎంతైనా అవసరము.
ఇక్కడ మహబూబ్నగర్లో ఫోర్ ఫోర్ జీ టవర్లు ఏర్పాటైనాయి.
మహబూబ్నగర్లో ఆల్రెడీ అర్బన్ ఏరియాలో ఫోర్ జీ ఇన్స్టలేషన్ అయిపోయిందండి. ఫోర్ జీ టవర్లు BSNL చాలా వేగవంతంగా ఆల్ ఓవర్ ఇండియా స్ప్రెడ్ చేస్తూ ఉందండి. ఈ రూరల్ ఏరియాస్లో కూడా ఫోర్ జీ శాచురేషన్ ప్రాజెక్ట్ కిందట అన్ని రూరల్ ఏరియాస్ ఎక్కడైతే ప్ర ఎక్కడైతే ప్రైవేట్ ఆపరేటర్స్ లేరో అక్కడ కూడా BSNL four G towers install చేసి ఫోర్ జీ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుందండి.
కంప్లీట్.
అదే కాకుండా BSNL చాలా తక్కువ ధరలో ఏదైతే జిఎస్ఎం సర్వీసెస్ అయినా కానీ ఎఫ్టిటిహెచ్ సర్వీసెస్ అయినా కానీ ప్రైవేట్ ప్రైవేట్ ఆపరేటర్స్ పోల్చుకుంటే అతి తక్కువ ధరలో అందిస్తూ ఉందండి.